Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీకు సంపాదన అనేది అమాంతం పెరిగి మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ పొందాలన్నా, ధన ఆదాయం పెరగాలన్నా మీరు ముఖ్యంగా ఈ నాలుగు సూత్రాలు పాటిస్తే మీకు విపరీతంగా ధనాకర్షణ, ధన ధన ఆదాయం అనేది పెరుగుతుంది. ఎందుకంటే చాలా మంది కూడా ఎంత సంపాదించినా కూడా రూపాయి కూడా నిలబడకుండా మొత్తం కూడా ఖర్చు అయిపోతూ ఉంటాయి. లేకపోతే కొంతమంది ఎంత కష్టపడి సంపాదించినా కూడా ఆ సంపాదన అనేది ఎక్కువగా రాదనమాట. అట్లా చాలా మంది కూడా ఈ రోజుల్లో కూడా డబ్బులు లేక ఇబ్బందులు పడే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఈ నాలుగు సూత్రాలు కనుక మీరు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలబడి మీ ఇంట్లో కూడా అందరికిలాగా మీరు కూడా ధనవంతులయ్యి డబ్బు అనేది అమాంతం పెరిగి మీకు ధన ఆదాయం అనేది విపరీతంగా పెరుగుతుంది, బాగా కలిసి వచ్చింది. మీకు విపరీతంగా ధన ఆదాయం పెరగాలంటే మీ ఇంట్లో నాలుగు చోట్ల ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించాలి. అందులో నెంబర్ వన్ వచ్చేసి గుమ్మం, రెండు వంటగది, మూడు బీరువా, నాలుగు పూజా మందిరం. ఈ నాలుగు చోట్ల ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటిస్తే మీకు డబ్బు అనేది వద్దన్నా కూడా వస్తూనే ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీరు ఫస్ట్ గుమ్మం అని చెప్పుకున్నాం కదా, మీరు గుమ్మం ముందర ఏం చేయాలంటే ఒక శుక్రవారం రోజు, ఏదైనా ఒక శుక్రవారం రోజున మీరు ఒక పసుపు వస్త్రం ఒకటి తీసుకొని, అంటే పసుపు గుడ్డ, పసుపు క్లాత్ ఒకటి తీసుకొని ఆ క్లాత్లో ఒక వంద గ్రాముల నవధాన్యాలను ఉంటాయి, మనకి ఎక్కడైనా కూడా దొరుకుతాయి, ఏ చిల్లర కొట్టులోనైనా సరే మనకు దొరుకుతాయి అన్నమాట. వంద గ్రాముల నవధాన్యాలను తీసుకొచ్చి ఆ పసుపు గుడ్డలో మూట కట్టేసేయండి. ఆ నవధాన్యాలు వంద గ్రాముల నవధాన్యాలు పోసేసి పసుపు గుడ్డలో మూట కట్టేసేసి మీరు ఆ మూటను మీ గుమ్మానికి లోపల వైపు, బయట వైపు కాదు లోపల వైపు కట్టండి. అలా కడటం వలన ఈ నవధాన్యాల వలన మనకున్నటువంటి దోషాలు కానీ ఏమన్నా ఉన్నా పోయి ఆ దరిద్రం అంతా పోయి మనకి విపరీతంగా ధనాకర్షణ అనేది పెరుగుతుందనమాట. ఖచ్చితంగా మీరు శుక్రవారం రోజే చేయాలి. చక్కగా ఇల్లు శుభ్రం చేసుకొని స్నానం చేసి అలాగ మీరు శుక్రవారం రోజున ఈ నవధాన్యాల మూట మీ ఇంటి గుమ్మానికి లోపల లోపల వైపు కట్టండి. ఇది బాగా పనిచేసింది. ఎందుకంటే మన ఇంటి గుమ్మం ద్వారాగానే మనకి లక్ష్మీదేవి రావాలన్నా, దరిద్ర దేవత రావాలన్నా, ఏది ఆహ్వానం జరప జరగాలన్నా మనకి మన ఇల్లు గుమ్మం అనేది మెయిన్ అనమాట. కాబట్టి గుమ్మానికి ఖచ్చితంగా శుక్రవారం ఈ విధంగా నవధాన్యాల మూట కట్టుకోండి. నెంబర్ టూ వంటగది. వంటగదిలో మీరేం చేస్తారంటే ఏదైనా ఒక శుక్రవారం రోజు ఇది కూడా మీరు మామూలుగా ఉదయం ఏడు ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో కానీ, లేకపోతే మధ్యాహ్నం ఒకటి నుంచి ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో కానీ, లేదా సాయంత్రం పూట ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో కానీ, ఈ మూడు టయాల్లో ఏదో ఒక టైంలో మీకు కుదిరినప్పుడు ఒక పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెంలో రాళ్ల ఉప్పు, కళ్ళుప్పు అంటారు కదా, ఆ కళ్ళుప్పును అందులో ఒక గుప్పెడు పోసి దాని మీద ఒక పసుపు కొమ్మును ఉంచండి. అలా పసుపు కొమ్ము నుంచి మీరు ఆ పళ్ళాన్ని ఏదో ఒక మూలన పెట్టేసేయండి. ఏ మూలైనా పర్వాలేదు, ఈశాన్యం అని అదని ఇదని ఏం అవసరం లేదు, ఏ ఏదో ఒక మూలన పెట్టేసేయండి. అలా పెట్టేసేసి ఒక నైట్ వదిలేసేయండి ఆ పళ్ళాన్ని. అలా వదిలేసేసి తెల్లారినాక మీరు ఆ ఉప్పు పళ్ళాన్ని ఏం చేస్తారంటే ఏదో ఒక చెట్టు మొదట్లో ఆ ఉప్పును పోసేసేయండి. పోసేసేసి మీరు మామూలుగా ఇంటికి వచ్చేసేయండి. అలా చేయటం వలన శుక్రవారము రాళ్ళ ఉప్పుతో మీకు విపరీతంగా ధనాకర్షణ, ధనాదాయం అనేది బాగా పెరుగుతుంది. ఆ ఉప్పు అనేది మీ ఇంట్లో నైట్ ఉంచటం వల్ల, రాత్రి ఉంచుతారు కదా, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని, చెడుని, దిష్టిని ఏమన్నా ఉంటే మొత్తం లాగేసేసి మీకు డబ్బు వచ్చేటటువంటి అవకాశాలను కలిగేటట్టుగా చేస్తుంది. నెంబర్ త్రీ, బీరువా. బీరువా అంటే ఏంటి? మనము డబ్బులు పెట్టుకునేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వస్తువు అన్నమాట. ఆ బీరువాలో మనకి చాలా మందికి కూడా బీరువా తీయంగానే కట్టలు కట్టలు డబ్బులు ఉంటా ఉంటాయి అన్నమాట. చూడంగానే అంటే అసలు వీళ్ళ సంపాదన చూడు మామూలుగా లేదు అట్లా అనిపించిద్ది అనమాట. కొంతమందికి చూస్తే రూపాయితో రూపాయి బిళ్ళ కూడా ఉండదు, చాలా బాధ వేసిద్ది. కాబట్టి ఆ బీరువా అనేది చాలా ముఖ్యమైనటువంటి వస్తువు. ఆ బీరువాలో మీరేం చేస్తారంటే, ఇది కూడా శుక్రవారం రోజున, ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక పసుపు రంగు క్లాత్ కానీ లేకపోతే తెల్లటి కర్చీఫ్ అయినా పర్వాలా, అలాంటి తెల్లటి కర్చీఫ్ ఒకటి తీసుకొని దాంట్లో కొంచెం పచ్చ కర్పూరము, రెండు యాలకులు అలా దాంట్లో పెట్టేసేసి ఆ కర్చీఫ్లో మూట కట్టేసేసి మీరు ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటున్నారో ఆ ప్లేస్లో ఈ మూటను పెట్టేసేయండి. అలా పెట్టడం వలన మీకు ధనాకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. మీకు బీరువాలో డబ్బులు లేకుండా ఎన్నాళ్ళ నుంచి ఖాళీగా ఉన్నటువంటి బీరువాలో మీకు తెలియకుండా ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపంలో కలిసి వచ్చి మీకు డబ్బు అనేది చక్కగా వస్తుంది. బీరువా చక్కగా మీకు కూడా అందరికిలాగా డబ్బుతో నిండిపోతుంది అనమాట. మన అవసరాలకు, కనీసం మన అవసరాలకి కూడా ఇబ్బంది లేకుండా ఉండే వాళ్ళు కూడా ఈ చిన్న పరిహారం కనుక చేస్తే మీకు డబ్బు అనే డబ్బుకి ఇక లోటు అనేది ఉండదు. ఖచ్చితంగా ఇది చేయండి. నెంబర్ ఫోర్, పూజా మందిరం అని చెప్పుకున్నాం కదా. ఈ పూజ గదిలో మీరేం చేస్తారంటే, మనం దేవుళ్ళకి పూజ చేస్తూ ఉంటాం కదా, మీరు పూజ చేసినప్పుడు ఏ దేవుడి దగ్గరైనా పర్వాలా, లక్ష్మీదేవి అమ్మవారి దగ్గరైనా సరే మీరు పచ్చి పాలను నైవేద్యంగా పెట్టండి. శుక్రవారం పూట మిగిలిన రోజులైనా పర్వాలా, ఇది శుక్రవారం ఒక్క రోజనే కాదు, మిగిలిన రోజుల్లోనైనా సరే శుక్రవారం పచ్చి పాలన కనుక మీరు నైవేద్యంగా పెట్టినట్లయితే చాలా మంచిది, మీకు మీకు బాగా కలిసి వచ్చిద్ది. ఆ పచ్చి పాలను మీరేం చేస్తారంటే తర్వాత మీరు కాఫీ పెట్టుకోవటం కానీ టీ కానీ పెట్టుకొని తాగండి. ఆ పాలతోటి అలాగ కాఫీ కానీ టీ కానీ పెట్టుకొని తాగండి. అలా చేయటం వలన మీకు చక్కగా అసలు విపరీతంగా ధనం అనేది చక్కగా పెరుగుతుంది. పచ్చి పాలంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టమైందనమాట. అది మనకి ఎటువంటి కల్తీ లేని నైవేద్యం అనమాట. మనం ఏమైనా తయారు చేయాలంటే పొయ్యి మీద పెట్టి వండి చేసి అలా చేసేదానికన్నా కూడా మనం పొయ్యి వెలిగించకుండా ఇలా పచ్చి పాలతో గనక నైవేద్యం కనుక పెడితే మనకు తొందరగా ఆ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం అనేది కలిగి మనకు విపరీతంగా ధనాదాయము, ధనాకర్షణ అనేది బాగా పెరుగుతుంది. చక్కగా మనకు ఏదో ఒక రూపంలో కలిసి వచ్చింది. ఆ పాలతో కాఫీ కానీ టీ కానీ పెట్టుకోండి. ఇలా ఈ నాలుగు విధి విధానాలు మీరు పాటించ పాటిస్తే మీకు ఖచ్చితంగా ధనాకర్షణ అనేది బాగా పెరుగుతుందండి. ఇందాక నేను గుమ్మం ముందర నవధాన్యాల మూట అని చెప్పాను కదా, ఆ మూటను మీరు ఏం చేస్తారంటే మూడు నెలలు అయిన తర్వాత ఆ మూటను తీసేసేసి అందులో ఉన్నటువంటి నవధాన్యాలు ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేకపోతే పారే నీళ్ళల్లో కానీ ఎక్కడైనా పోసేసేయండి. అలాగ మూడు నెలలకు ఒకసారి ఆ మూట మీరు మార్చుకుంటా ఉండండి. ఇలా చేయటం వలన మీకు చక్కగా ధనాకర్షణ పెరిగి ఏదన్నా దోషాలు కానీ ఏమన్నా దరిద్రాలు కానీ ఏమన్నా ఉన్నా పోయి సంపాదన అనేది అమాంతం పెరుగుతుంది, చక్కగా కలిసి వస్తుంది. ఇక మాకు డబ్బు లేదు అని అనుకున్నటువంటి సమస్యలు మొత్తం పోతాయి అన్నమాట. మీకు అప్పుల బాధలు కానీ ఏమన్నా అప్పుల సమస్యలు కానీ ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా చక్కగా పోతాయి. ఖచ్చితంగా ఈ నాలుగు సూత్రాలు పాటించండి, మీకు ఇక తిరుగుండదు. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.